Janamgonthuకు స్వాగతం. ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఆర్ఎస్ఎస్ యొక్క శాఖల్లో పాల్గొనవచ్చు అనే తీర్పు కేంద్ర ప్రభుత్వం నుంచి రావడం జరిగింది. పూర్తి వార్తలోకి వెళ్లే ముందు Janam Gonthuను లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ బంధుమిత్రులందరికీ కూడా Janam Gonthuను పరిచయం చేయండి. మీ సపోర్టే మాకు వేల వేల ఆశీస్సులు. ఇక వార్తలోకి వెళ్దాం. అవును, ఇందాక చెప్పుకున్నట్లుగా మీరు విన్నది నిజమే. కేంద్ర ప్రభుత్వం ద్వారా మొన్న ఈ నెలలోనే అంటే 2024 జూలై 9వ తేదీనే కేంద్ర ప్రభుత్వం ఈ జీవో వెలువరించడం జరిగింది. ఈ జీవో ప్రకారంగా కేంద్రంలోని ప్రతి ప్రభుత్వ ఉద్యోగి కూడా ఆర్ఎస్ఎస్ శాఖల్లో పాల్గొనవచ్చు. అదేవిధంగా రిటైర్మెంట్ అయిన ఉద్యోగులు కూడా రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ నిర్వహించే పలు శాఖల్లో సేవా కార్యక్రమాల్లో పాల్గొనవచ్చును. అంటే మనకు మొదట ఈ వార్త వినబడగానే ఒక డౌట్ వస్తుంది, ఒక అనుమానం తలెత్తుతుంది. అరే, ఎందుకు ఆర్ఎస్ఎస్ అనేది అదేమీ తీవ్రవాద సంస్థ కాదు, లేదా అనైతిక సంస్థ కాదు, నిషేధిత జాబితాలో ఉన్న సంస్థ కాదు, వారెవరు కూడా ఎక్కడ కూడా పరుష మాటలు మాట్లాడింది లేదు. వారు పొద్దున్న లేస్తే ఈ దేశం బాగుండాలి, దేశంలో ధర్మం వెల్లివిరియాలి, హిందువులు భరత జాతి మొత్తం ఏకంగా సంఘటితంగా ఉండాలి, హిందువులంతా సంఘటితంగా ఉండాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అటువంటి శాఖకు సంబంధించిన దాంట్లో ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనకూడదు అని, పాల్గొనొచ్చు అని ప్రత్యేకంగా ఒక జీవో ఎందుకు రావడం జరిగింది అనేది అనుమానం తప్పకుండా వస్తుంది. ఎందుకంటే ఈ దేశంలో ఉన్న ఒక రకంగా ఇక నాకు తిట్లు వస్తున్నాయి. తిట్టాలి అంటే ఈ దేశంలో ఉన్న పరమ చెత్త రాజకీయమే అది. అసలు ఏం ఆలోచిస్తారో, ప్రజల గురించి ఏం ఆలోచించుకుంటారో. ఈ దేశంలోని మెజారిటీ ప్రజలు హిందువులు, హిందువుల సంఘటితం కోసం కృషి చేస్తున్న సంస్థ ఆర్ఎస్ఎస్. మరి అలాంటి సంస్థ ఎప్పుడు కూడా పరుషంగా మాట్లాడింది లేదు. కానీ ఆ సంస్థపై నిషేధం ఎత్తివేస్తూ ఆ సంస్థ యొక్క కార్యకలాపాల్లో పాల్గొనవచ్చు అని కేంద్రం ప్రభుత్వం ప్రత్యక్షంగా ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అంటే దీనికి ప్రధాన కారణాలుగా మూడు వేరువేరు కారణాలుగా మూడు వేరువేరు సమయాల్లో అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం నిషేధిత జాబితాలోకి తీసుకురావడం జరిగింది ఆర్ఎస్ఎస్ను. 30/11/1966లో ఆర్ఎస్ఎస్ను పూర్తిగా నిషేధించడం జరిగింది. అదేవిధంగా 25/7/1970లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక నిర్వహించే శాఖల్లో పాల్గొనకూడదంటూ మరొక ఉత్తర్వు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత కూడా ఈ ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో పాల్గొనకూడదంటూ మరో జీవోను 28/10/1980లో తీసుకురావడం జరిగింది. అంటే ఆర్ఎస్ఎస్ అనేది ఎక్కడ వ్యతిరేక కార్యక్రమాలు చేయదు, తీవ్రవాద కార్యక్రమాలు చేయదు. కేవలం హిందువులు సంఘటితంగా ఉండాలి, భారతదేశం అఖండ భారతదేశం సాధించాలి, ఇందుకు ఈ భారతీయులంతా ఒక్కటై ముందుకు సాగాలి అనే ఉద్దేశంతో సాగుతున్న సామ్యవాద సంస్థ అది, సేవా సంస్థ మాత్రమే. వాస్తవంగా కనుక మన ఫీల్డ్ మీద కనుక చూసినట్లయితే అనేక సేవా కార్యక్రమాల్లో ఆర్ఎస్ఎస్ మనకు కనిపిస్తూ ఉంటుంది. అంతెందుకు, కాంగ్రెస్ పార్టీ కూడా అనేక సందర్భాల్లో ఆర్ఎస్ఎస్ను సేవలను ఉపయోగించుకున్న సంఘటనలు మనకు కోకొల్లలు, ఒకటి రెండు కాదు. ప్రధానమైన సంఘటన ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నాను. అది ఏంటిదంటే, చైనాకు మనకు యుద్ధం జరుగుతున్న సమయంలో అప్పుడు యుద్ధ విమానాలు వెళ్ళడానికి విపరీతమైన చలి కారణంగా రన్వే మీద మంచు కప్పబడి ఉంది. రన్వేలో ఏమాత్రం యుద్ధ విమానం ఇంచు కూడా కదలలేని పరిస్థితి. అటువంటి సందర్భంలో సైనికులందరూ కూడా బోర్డర్ మీద ఉన్నారు, అందుబాటులో ఎవరు లేరు, ఏ అధికారి కానీ కూడా అందుబాటులో లేకపోవడంతో అనేక రకాలుగా ఇబ్బందులు ఎదురయ్యాయి. ఎందుకంటే యుద్ధ విమానాలు తరలించారు. చైనా ఒకవైపు విపరీతంగా మనల్ని కాలు దువ్వుతూ ఉంది. ఎక్కడనైనా ఒక్క నిమిషంలో ఏదైనా మనకు సందు దొరికితే మన దేశాన్ని నాశనం చేయడానికి రెడీగా ఉంది. ఆ సందర్భంలో అప్పుడు ఎటువంటి వారికి ఆధారం కనిపించలేదు. కానీ ప్రత్యామ్నాయంగా ఆర్ఎస్ఎస్ కనిపించింది. వెంటనే ఢిల్లీలోని ఆర్ఎస్ఎస్ శాఖను సంప్రదించడంతో నిమిషాల మీద వేల సంఖ్యలో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు రన్వే మీదకి చేరుకొని అక్కడున్న మంచును తొలగించడము, యుద్ధ విమానాలను వెంట వెంటనే తరలించడం జరిగిపోయింది. అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క నైజాన్ని ఈ సందర్భంగా మనం గమనించవచ్చు. అంటే ఆర్ఎస్ఎస్ను ఉపయోగించుకుంటూ, ఆర్ఎస్ఎస్ను వాడుకుంటూ, ఆర్ఎస్ఎస్ యొక్క సేవా కార్యక్రమాలను ఉపయోగించుకుంటూ కూడా ఆర్ఎస్ఎస్పై నిషేధం విధించిన సంస్థ అది. మెజారిటీ హిందువులను ఆర్ఎస్ఎస్ను నిషేధించడము అంటే మెజారిటీ హిందువుల గొంతులు నొక్కడమే.
అలాంటి సంస్థలో, అలాంటి ప్రభుత్వంలో ఆర్ఎస్ఎస్ కేవలం ఐదుగురి ద్వారా మొదలై ఈనాడు ఇంతింతై వటుడింతై అన్నంతగా ప్రపంచంలో ఏ దేశంలో వెళ్ళినా ఆర్ఎస్ఎస్ యొక్క శాఖలు కనబడతాయి. కానీ ఇవాళ కాంగ్రెస్ పరిస్థితి ఏమిటి? ఎవరు తవ్వుకున్న గోతిలో వారే పడతారు అన్న చందంగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి తయారైంది. కేవలం మెజారిటీ హిందువులను ఓటు బ్యాంకుగా మలుచుకోవడానికి బదులు మైనారిటీ జపం చేస్తూ మైనారిటీలను మాత్రమే సంకనేసుకొని వారి ఓటు బ్యాంకు ఆధారంగా రాజకీయాలను నడుపుతోంది. అంటే ఇది ఇవాళ నడపడం కాదు, స్వాతంత్రం వస్తున్న కాలం నుంచి, స్వతంత్రం వచ్చిన కాలం నుంచి కూడా యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క తీరుతెన్నులను, వారి యొక్క విధానాలను మనం గమనిస్తూ ఉంటే ఈజీగా అర్థమైపోతూ ఉంటుంది. అయినా ఎట్టకేలకు హిందువులకు స్వేచ్ఛ లభించింది. ఆర్ఎస్ఎస్ కూడా మరి కాంగ్రెస్ అనుకున్నట్లుగా ఎక్కడ కూడా చిన్న మరక కూడా లేకుండా, ఎక్కడ కూడా తీవ్రవాద కార్యక్రమాలు అనవసరంగా ఏదో విదేశాలకు కొన్ని ఈ సందర్భంలో మనం అనేక విషయాలను గమనిస్తూ ఉంటాం. అనేక సంస్థలు తీవ్రవాద కార్యకలాపాలతో భారత్ను విచ్ఛిన్నం చేయాలని బాంబులతో, తుపాకులతో మన మీద యుద్ధం చేస్తున్న సంగతి తెలిసిందే. ప్రత్యేకంగా హిందువుల మీద దాడులు జరుగుతున్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. మరి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు కానీ, ఆ యొక్క హిందువులు కానీ ఏ వర్గం మీద దాడి చేయడం మనకు కనపడుతుంది కదా. కానీ అనేక సందర్భాల్లో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ముందుండి సేవా కార్యక్రమాలు చేయడం మనం చూస్తూ ఉంటాం. ఆపద సమయాల్లో, విపత్కర సమయాల్లో, ఎలాంటి వాతావరణంలో కూడా తాము ఉన్నామంటూ ముందు నిలిచి అనేక కార్యక్రమాలు చేయడం మనం చూస్తూ ఉంటాం. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఒక ఎయిర్పోర్ట్లో రన్వేను బాగు చేయడమే కాదు, నిన్న మొన్న జరిగిన రైలు ప్రమాదాల్లో సైతం ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ముందుండి సేవా కార్యక్రమాలు, వారికి మందులు అందించడంలోనైతేనేమి, ఆసుపత్రికి తరలించడంలోనైతేనేమి, అంబులెన్స్లో ఎక్కించడంలో సహాయపడడంలోనైతేనేమి, వారికి ఆహార పదార్థాలను అందించడంలోనైతేనేమి అనేక సందర్భాలుగా అనేక విషయాల్లో ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు తమ సేవా నిరతిని చాటుకున్న సంగతి మనకు కళ్ళ కట్టినట్లుగా కనబడింది.
కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రము మూడు వేరు వేరు సంఘటనల్లో మూడు వేరు వేరు కారణాలను చూపుతూ, అంటే మొదట ఆర్ఎస్ఎస్ను నిషేధించింది, తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనకూడదని ఈ 70లో నిషేధం ఉత్తర్వు తీసుకురావడం జరిగింది. ఒకవేళ వీరు రిటైర్ అయిన తర్వాత కూడా, అంటే ఉద్యోగంలో లేకుండా రిటైర్ అయిన తర్వాత కూడా కార్యక్రమాల్లో పాల్గొనకూడదంటూ కూడా 1980లో కూడా నిషేధ ఉత్తర్వు తీసుకురావడం జరిగింది. కానీ ఎట్టకేలకు దీనికి సంబంధించి ఈ యొక్క నిషేధ ఉత్తర్వులపై మధ్యప్రదేశ్ ఇండోరు ప్రాంతానికి చెందిన పురుషోత్తం గుప్తా అనే వ్యక్తి హైకోర్టుకు వెళ్ళడంతో హైకోర్టు వాదనలు ప్రతివాదనలు విన్న పిదప ప్రతివాదులు ఎలాంటి సాక్ష్యాలను సమర్పించకపోవడంతో ఆ కేసును నిషేధ ఉత్తర్వులను వ్యతిరేకంగా తీర్పు వెలువరించి కేంద్ర ప్రభుత్వానికి నోటి సూచనలు అందజేసింది. ఈ నిషేధ ఉత్తర్వులను వెంటనే ఎత్తివేయండి, నిషేధాన్ని ఎత్తివేసి ఉద్యోగికి సేవకు సంబంధం లేదు, తన ఉద్యోగ ధర్మం చేసుకుంటూనే ఆర్ఎస్ఎస్ చేస్తున్న సేవా కార్యక్రమాల్లో పాల్గొనవచ్చును అంటూ ఈ నెల కేంద్ర ప్రభుత్వం కూడా ఈ నెలలో, అంటే ఈ నెల 2024 జూలై 9వ తేదీన ప్రత్యేకంగా ఒక జీవో ద్వారా జీవోను నిషేధాన్ని ఎత్తివేస్తూ ఆ నిషేధ ఉత్తర్వులను కొట్టివేయడం జరిగింది. ఇక నుంచి స్వేచ్ఛగా ప్రతి ఉద్యోగి, ప్రతి వ్యక్తి, ప్రతి ఒక్క భారతీయ పౌరుడైన ప్రతి ఒక్కరు కూడా ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవకు నిర్వహించే శాఖల్లో పాల్గొనవచ్చును, సేవా కార్యక్రమాల్లో తమ వంతుగా ప్రజలకు సేవ కూడా చేయవచ్చును. జై హింద్, భారత్ మాతాకి జై. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్క మీ బంధుమిత్రులందరికీ కూడా మా janamgonthuను పరిచయం చేయండి. మీ పరిచయాలే, మీ యొక్క ఆదరాభిమానాలే మాకు లక్షలాది ఆశీస్సులుగా janamgonthu భావిస్తోంది.